కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యమును ధ్యానించి మన యొక్క దినచర్యలు ప్రారంభించటం వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథం నుండి యోహాను వ్రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 15వ వచనం. యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచియున్నాడు. ఆమెన్, హల్లెలూయా. నిజముగా ప్రియ సహోదర సహోదరి, యోహాను గారు తెలియపరిచిన విధముగా యేసు దేవుడు కుమారుడని ఒప్పుకున్న మన అందరిలో దేవుడు తప్పక నిలిచి ఉంటారు. ఆయన మనలో నిలిచి ఉన్నారు. కాబట్టి ఇంతకాలము మనమందరము క్షేమంగా, ఆరోగ్యంగా, సజీవంగా ఉన్నాము అంటే దేవుడు మనలో నిలిచి ఉన్నారు. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, దేవుడు మనలో నిలిచి ఉంటే దేని గురించి దిగులు పడాలి? దేని గురించి చింతించాలి? సృష్టికర్త అయిన దేవుడు నీలో నాలో నిలిచి ఉంటే ఎందుకు కంగారు పడాలి? ఎందుకు ఆందోళన చెందాలి? మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, మనము నమ్ముకున్న మన దేవుడు శక్తివంతుడు, సర్వాధికారి, సమస్త సృష్టిని నోటి మాటచే సృష్టించిన గొప్ప దేవుడు, నేలమంటితో నరుని సృష్టించిన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త మనకు మన కుటుంబాలకు తోడుగా ఉంటారు, ఆదరిస్తారు, కృప చూపిస్తారు, కరుణిస్తారు. ఎన్నో అపాయములు, ఎన్నో ఆపదలు, ఎన్నో శోధన బాధలు తప్పించిన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. మనము చేయాల్సిందంతా ఒకటే, యేసు దేవుని కుమారుడని నోటితో ఒప్పుకొని హృదయమందు భద్రపరుచుకోవాలి. ఇలా చేసినప్పుడు ఆ పరమ తండ్రి మన వెన్నంటూ ఉండి మనకు ఎదురయ్యే సమస్యలు, ఆపదలు, కష్టాలు, కన్నీళ్లు, వేదన, బాధలు, రోగములు అన్నిటి నుండి విడిపించి మనలను ఉన్నతమైన స్థితిలో నిలబెడతారు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు చెల్లించున్నాము తండ్రి. యేసయ్య, మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారివి. మీ స్తోత్రములు. గడిచిన దినమంతా మీ యొక్క చల్లనైన రెక్కల నీడలో కాచి కాపాడినందుకు మీకు స్తోత్రములు. మరి యొక్క నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యమును విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యము వెనుక లోకము తట్టు పాపము తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మీ యొక్క వాక్యమును విని మారు మనసు పొంది రక్షణ పొంది మిమ్మలను స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. వాక్యము ద్వారా తెలియజేసిన విధముగా యేసు దేవుని కుమారుడని ఎవరు ఒప్పుకొందురో వానిలో నేను ఉంటానని వాక్యము ద్వారా సెలవిచ్చినందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగము లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండులాగున మీ కృప ఉంచండి. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారులాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి, స్వస్థపరచండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. శారీరక బలహీనతలతో బాధపడే వారి శరీరంలో ఎక్కడ ఎటువంటి బలహీనత ఉన్నా యేసు నామంలో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. కారుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. నౌకల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.